Hi hello welcome to my channel devansivlogs. ఇంకా ఎప్పటిలాగానే మార్నింగ్ రొటీను. ఈరోజు ఉదయం నుంచి వ్లాగ్ అనేది సాయంత్రం వరకు ఉంటుంది. ఇంకా ఉదయాన్నే ఇక్కడ వంట చేయడం స్టార్ట్ చేశాను. రోజు రొటీన్ అనమాట ఈ పనులన్నీ. ఇంకా ఈరోజు స్టార్ట్ చేయడం కూడా కొంచెం లేట్ అయ్యింది. ఇంట్లో కూరగాయలు ఏం లేవు, తీసుకురావడానికి మార్కెట్కు మా ఆయన వెళ్ళాడనమాట. వచ్చేలోపు సరేలే ఖాళీగా ఉండడం ఎందుకు అన్నట్లు ముందుగానే బియ్యం కడిగి నానబెట్టేశాను. స్టవ్ పైన అన్నం అయితే పెట్టేశాను. ఇంకో సైడు చట్నీ కోసం పల్లీలు అయితే వేయిస్తున్నాను. ఇంక ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి పొంగలి చేస్తున్నాను. పొంగలి చట్నీ అంతే సింపుల్గా. మధ్యాహ్నానికి వచ్చేసి అన్నము, పచ్చిమిరపకాయల పప్పు, బీట్రూట్ ఫ్రై చేద్దామని ప్లాన్ చేసుకున్నాను. పొంగలికి ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. ఆనియన్, మిరియాలు కూడా వేసేసి. కాకపోతే అల్లం కొత్తిమీర లేదు. ఇంకా అల్లం చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసి వేసేస్తాను. అల్లం కోసం వెయిటింగ్ అనమాట. సరేలే ఆలోపు అనేసి ఇవన్నీ కట్ చేసుకొని రెడీ చేసుకుంటా ఉన్నాను. ఇంకా అంతలోపు మా ఆయన కూడా వచ్చేసాడు. ఫస్ట్ పొంగల్కి అయితే పెట్టేశాను అనమాట. చట్నీ చేసిన తర్వాత ఆలోపు అన్నం కూడా అయ్యింది. అన్నం చట్నీ అయిన వెంటనే ఇంక ఇటు సైడ్ పొంగలికి పెట్టేశాను. ఇటు సైడు బీట్రూట్ ఫ్రైకి అయితే పెట్టేశాను. తర్వాత పప్పు కోసము బ్యాళ్ళు కడిగి నానబెట్టేసి అందులో పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, టమాటా, కొంచెం పసుపు, చింతపండు. ఈరోజు పప్పులో చింతపండు వేయడం మర్చిపోయినట్టున్నా, ఇప్పుడు గుర్తొస్తుంది నాకు, నిజమే మర్చిపోయాను. ఇలా ఉంటుంది పొద్దు పొద్దున్న హడావిడి ఉంది అంటే. చింతపండు వేయడమే మర్చిపోయాను పప్పులో. ఇంకా సర్లే పప్పుకైతే ఇక్కడ అన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నాను. చట్నీ కూడా అయ్యింది, మిక్సీ పట్టేసాను. చట్నీ కూడా తాలింపు వేసేసి అదే బాండీలో బీట్రూట్ ఫ్రై అయితే పెట్టేశాను. ఒక 3 గడ్డలు అయితే వేసాను. ఎక్కువేం వేయలేదన్నమాట, ఎక్కువ చేసినా అయిపోదు అనేసి. పిల్లలు కూడా తిన్నారు. ఇంకా తర్వాత మార్కెట్ నుంచి కూరగాయలు తీసుకొచ్చారని చెప్పాను కదా, ఇదిగోండి ఇలా ఉంది సంత సంత. ఇంకా మా వాళ్ళందరూ కలిపి హెల్ప్ చేశారనమాట. కూరగాయలు తెస్తేనే వాళ్ళు కూర్చొని అన్నీ ఇలా ఏ కవర్లు అవి వేసేసి నీట్గా సర్ది పెట్టేశారు. నేనైతే ఇంకా వీళ్ళు వెళ్ళిన తర్వాత ఫ్రిడ్జ్లో తుడిచి వాటిలో సర్దుకోవాలి ఈ కూరగాయలన్నీ. ఇంకా టిఫిన్ అయ్యింది, అన్నం అయితే కానీ పప్పు ఒకటి అవ్వాలి. ఇంకా ఈరోజు పప్పు కాలేదులే అన్నట్లు పిల్లల్ని ఇంటికి రమ్మని తిన్నా. ఇంకా పిల్లలు కూడా స్కూల్ వెళ్ళిపోయారు. ఇవన్నీ బుక్స్ ఎందుకు తీసాను అనుకుంటున్నారా? మా పాపది CW math semester 1 కావాలి అంట. అన్నీ పైన వేసేసాను గూట్లో బుక్స్ అన్నీ. అవన్నీ తీసి ఆ బుక్ అనేది కనపడింది. తర్వాత ఈ బుక్స్ అన్నీ మిగతావన్నీ పాతవి ఇవన్నీ ఇలా సర్ది పెట్టేశాను. లాస్ట్ ఇయర్ టెక్స్ట్ బుక్స్ మాత్రమే కొన్ని ఉండే కానీ మొత్తం వేసేసాను, అమ్మేసాను అనమాట. ఏం చేస్తాం ఇంటి నిండా చెత్త చెత్త అని. ఇవి ఈ ఇయర్వే అనమాట బుక్స్. చూడండి ఇంకా ఎన్ని బుక్స్ ఉన్నాయో. ఇంక ఇయర్ అయిపోతే మళ్ళీ అవి కూడా అమ్మేస్తాను. ఏం చేస్తాం అన్ని ఇంట్లో పెట్టుకొని చెత్త చెత్త అనమాట. ఈ CW కోసం అవన్నీ తీయాల్సి వచ్చింది. నేను కూడా చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను సర్దాలి సర్దాలి సర్ది పెట్టాలి అనేసి. ఈ విధంగా కుదిరిందనమాట నాకు. అవన్నీ తీసేసి నీట్గా సెట్ చేసి పెట్టేశాను.
ఇక్కడ మొత్తం ఖాళీ చేసి సర్దేశాను నీట్గా. బుక్స్ అన్నీ ఇదిగోండి ఇక్కడ పెట్టేశాను. ఇంకా వాడనివి ఏమన్నా ఉన్నవి బాటిల్స్ అన్నీ ఇక్కడే పడేసాను. ఇక్కడ ఉన్న దాంట్లో ఇంకా పిల్లల షూలు సాక్స్లు ఉంటాయి కదా, వాటి బాక్స్, అలాగే నెబులైజర్ ఒకటి, వేపరైజర్ ఒకటి ఉంది, ఇలా పెట్టేసుకున్నాను అనమాట. ఇక్కడ ఉన్న సంచులు కూడా చాలా వరకు మొత్తం తీసేసాను. ఇది వచ్చేసి కంప్యూటర్ CPU ఉంది, మానిటర్ రెండు ఉన్నాయన్నమాట. ఇదిగోండి, ఇది పెట్టుకొని మా ఆయన మళ్ళీ ల్యాప్టాప్ కూడా తీసుకున్నాడు. ఇది అమ్మేయి అని చెప్పేస్తున్నాను, అంటే కొంచెం పని చేస్తలేదన్నమాట అది. దాన్ని చూపించి రిపేర్ చేసి అమ్మేసేయి అని చెప్పేస్తున్నాను. ఇంకేం చేస్తాం, అన్ని ఇంట్లో పెట్టుకొని ఊరికే. ల్యాప్టాప్ అయితే ఎక్కడికైనా వెళ్ళినప్పుడు యూజ్ అవుతుంది డ్యూటీ పని మీద అనేసి తీసుకున్నాడు. ఇంకా డైలీ దాంట్లో వర్క్ చేయాల్సిందే అనమాట. ఇక్కడ ఉంటుండే అంత చెత్త చెత్త ఇదంతా కూడా నీట్గా క్లీన్ చేసేసుకున్నాను అనమాట. ఇలా సర్దేసుకున్నాను. ఇంకా ల్యాప్టాప్ కూడా ఇంట్లోనే ఉంది, ఈరోజు తీసుకెళ్ళలేదన్నమాట. ఇదిగోండి ఇక్కడ బ్యాగ్లో పెట్టేసుకున్నాడు. ఏమైనా వర్క్ ఉంటే ఇంటికి వచ్చిన తర్వాత చేసుకుంటూ ఉంటాడు. మార్కెట్కి వెళ్ళి ఉదయం పపాయాస్ తీసుకొచ్చాడు కూరగాయలతో పాటు. ఇదిగోండి రెండు తెస్తే ఒకటి ఆల్రెడీ కట్ చేసి పెట్టేశాను. మధ్యాహ్నం పిల్లలు హాఫ్ తినేసారు, ఇంకొక హాఫ్ అయితే ఉంది. సాయంత్రం స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఆ సగం కట్ చేసిస్తే తినేస్తారు. ఇది వచ్చేసి రేపటికి ఉంటుంది అనేసి ఇక్కడే పెట్టేశాను. కూరగాయలు కూడా ఉదయం తీసుకొచ్చాను అన్నాను కదా, ఇంకా అన్నీ సర్ది పెట్టేసుకున్నాను. పిల్లలైతే ఇంకా ఈరోజు మధ్యాహ్నం ఇంటికి వచ్చి తినేసి వెళ్ళారని చెప్పాను కదా. ఇంకా అన్నీ కొన్ని సామాన్లు ఉన్నాయి, కడిగేయాలి. తిన్నవి ఒకటే ఉన్నాయన్నమాట. ఉదయం ఇలా పచ్చిమిరపకాయల పప్పు అయితే జోరుగా చేశాను, పప్పుచారులాగా. కొత్త బ్యాలు తెప్పించుకున్నాను, కొత్తవి కాదు ఏమంటారు బ్యాలు అయితే నేను ఒక 5 కిలోలు తెప్పించుకున్నాను. రేట్ అయితే తగ్గాయి అనేసి. మామూలుగా అయితే కిలో, కిలోన్నర, 2 కిలోలు అలా తెచ్చుకుంటాము. ఈసారి 5 కిలోలు తెప్పించుకున్నాను. అలాగే పెసరపప్పు కూడా అనమాట. ఇంక ఈరోజు నైట్కు ఎగ్ కర్రీ చేస్తాను. ఎగ్ కర్రీ, చపాతి ఏదో ఒకటి. కూరగాయలన్నీ ఇలా సర్దేసుకున్నాను చూడండి. తుడుచుకున్నాను ఫ్రిడ్జ్ కూడా నీట్గా ఈరోజు తుడిచి ఇలా నీట్గా సర్ది పెట్టేశాను.
ఇంకా కూరగాయలు అన్నీ ఇలా నీట్గా పెట్టేసుకున్నాను. ఇదిగోండి బొప్పాయి సగం ఉందన్నాను కదా, ఇప్పుడు తీసి పెట్టేసి బయట పెట్టేస్తాను. పిల్లలు వచ్చిన తర్వాత కట్ చేసిస్తాను. కూరగాయలు ఇక్కడ ఖాళీగా ఉంటే దీంట్లో పెట్టేసుకున్నాను అన్నీ. ఇక్కడ కూడా కొన్ని ఉంటాయి, ఇందులో కూడా కొన్ని ఉంటాయి అన్నమాట. ఈసారి ఆకుకూరలు ఏం తీసుకోరాలేదు. ఫ్రిడ్జ్ అలా నీట్గా తుడిచి కూరగాయలు సర్దేశాను. సైడ్ డోర్లో కూడా ఇలా ఉంటాయి అన్నమాట. ఇంకా ఆలు మాత్రం ఫ్రిడ్జ్లో పెట్టేసేయను, బయటే ఉంటాయి. ఇక్కడ పెట్టేస్తాను అనమాట ట్రేలో. ఎల్లిపాయలు, ఆలు, ఎల్లిపాయలు అయిపోయాయి, ఓన్లీ ఒక్కటే ఉంది, తెప్పించుకోవాలి. బ్యాల్ తెప్పించుకున్నాను కదా, ఇదిగోండి ఇందులో వేసేసాను. దీంతో చేసినప్పుడల్లా దీని నిండా ఒకటి వేస్తాను, లేదు ఇంకొంచెం నైట్కు ఉండాలన్నప్పుడు మళ్ళీ కొన్ని అలా వేస్తాను అనమాట. ఇది పెట్టేసుకున్నాను నేను వాడను అనేసి. 5 కిలోలు ఇవన్నీ వచ్చేసి ఒక 3-4 మంత్స్ అనుకుంటున్నా నేను. శనగలు ఆ బకెట్లో ఉండే అనమాట. ఇవి కొంచెం మట్టి మట్టి ఉన్నాయి, చిరగాలి. ఊరు నుంచి పంపించినవి లాస్ట్ ఇయర్ అనమాట ఇవి. ఎప్పుడైనా ఉడకబెట్టడానికి, స్నాక్స్కు, దేవునికి నైవేద్యంగా పెట్టడానికి అని తీసి పెట్టేసుకున్నాను అనమాట ఇవి. ఇంకా సరుకులు కూడా మనం తెప్పించుకునేవి ఇలా నీట్గా సర్ది పెట్టేసుకున్నాం. పూజకు సంబంధించినవన్నీ ఇక్కడ ఉంటాయి. పూజ ఆయిల్ మాత్రం రెండు రెండు తెప్పించుకుంటున్నాను అనమాట. నెలకు రెండు ఈజీగా పడతాయి నాకు. ఒక సరుకులు ఇలా పెట్టేశాను. ఇది వచ్చేసి మా పిల్లల మనీ సేవింగ్ అనమాట. దీంట్లో ఇప్పటికి బాగానే వేసారు, సుమారు ఎంత వేసారో కానీ. ఇది జూన్ నుంచో ఏమో వేస్తున్నారు, మే ఆర్ జూన్ నుంచో గుర్తులేదు, మే నుంచి అనుకుంటాను, అప్పటి నుంచి వేస్తున్నారు ఇందులో. ఇంతకుముందు ఒకటి వేసిండే, అది ఫుల్ అయ్యింది. అప్పుడు పగలగొట్టి మా బాబుగాడి సైకిల్ అయితే తీసుకున్నాము. ఇంక ఈసారి ఎక్కువ కావాలనేసి పెట్టేశాను. ఇంకా అది ఎంత అవుతుందో పగలగొట్టినప్పుడు అయితే చూపిస్తాను. పెసరపప్పు అయితే ఇందులో పోసి పెట్టేసుకొని ఇక్కడ పెట్టేసుకున్నాను. ఇదిగోండి 2 కిలోలు, ఇవి కూడా కిలో అని చెప్తే ఒకటేసారి 2 కిలోలు తీసుకొచ్చారు. ఇంకా టీ అయితే పెట్టేసుకుంటాను. 4 అయిందనమాట టైం వచ్చేసి సాయంత్రము. అల్లం టీ. ఇది వచ్చేసి మీగడ. మీగడ అయితే తీస్తాను రోజు.
రోజు వేడి చేసి రూమ్ టెంపరేచర్లో చల్లగా అయిన తర్వాత పెట్టేసుకున్నామంటే ఫ్రిడ్జ్లో ఇలా బాగా మంచిగా వస్తుంది అనమాట మీగడ వచ్చేసి. అంతే. ఇంక ఇదిగోండి పప్పాయ కట్ చేయాలి వచ్చేలోపు. టీ పెట్టేసి ఇది ఫ్రిడ్జ్లో పెట్టి టీ పెట్టేసుకొని అది కట్ చేసి పెట్టేస్తాను.